ఆనందంతో సజీవుడైన దేవునికి గీతములు పాడెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తిమంతుడవైన ప్రభువు, నీ మందిరము అనురగాగ్ని ప్రీతి.
పునీత యోహాను గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము. రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. యోహాను సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనము నుండి ఇరవై రెండవ వచనం వరకు. యూదుల పాస్కా పండుగ సమీపించుటచే యేసు యెరూషలేమునకు వెళ్ళెను. దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారిని, డబ్బులు మార్చువారిని ఆయన చూచెను. ఆయన త్రాళ్లతో కొరడా పేని గొర్రెలను, ఎడ్లను అన్నిటినీ ఆలయము వెలుపలకు తోలెను. డబ్బులు మార్చువారి నాణెములను చింపివేసి బల్లలను పడద్రోసెను. పావురములను అమ్మువారితో, వీనిని ఇక్కడి నుండి తీసుకొని పొండు, నా తండ్రి ఇంటిని వ్యాపార గృహముగా చేయవలదు అని చెప్పెను.
సహోదరి సహోదరులారా, ఈరోజు మన నూతన దేవాలయ ప్రతిష్ట పండుగ రోజున ఈ ఆలయాన్ని గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాలు మనం తెలుసుకోవాలి. ప్రతి ఆలయం దేవుని సన్నిధి. బైబిల్లో ఎక్కడైతే దేవుడు నరునికి తనను తాను బయ బయలుపరుచుకున్నాడో ఆ చోటు ఒక దైవస్థలంగా, ఒక దైవ స్థలిగా, దైవ సన్నిధిగా, దేవుని కొలిచే మందిరంగా మారిపోయింది. అప్పటి నుంచి తరతరాలుగా ప్రజలు వచ్చి ఆరాధనలు, బలులు సమర్పించే వాళ్ళని బైబిల్ పరంగా మనకి ఆధారాలు ఉన్నాయి.
బెతెల్ అనే స్థలంలో అబ్రహాము సత్యదేవునికి బలులర్పించాడని ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం తెలియజేస్తుంది. కాబట్టి ఆలయం అంటే భగవంతుడు భక్తుల్ని కలిసే చోటు. ఇక్కడకు మనం ఎందుకు వస్తున్నాం అంటే ఇక్కడ దేవుని కలుసుకోవడానికి వస్తున్నాం. దేవుని కలుసుకోవడానికి ఈ ఆలయానికి విచ్చేస్తున్నాం. మీ ఊరి కథోలిక సంఘం ప్రార్థనకు సమావేశం అవడానికి, దివ్య పూజ దివ్య సంస్కారాలు జరుపుకోవడానికి ఇది ప్రత్యేకంగా ఏర్పరచబడిన స్థలం. ఈ స్థలం కేవలం అందరూ రావడానికే కాదు, దేవునికి నివాసం ఉండడానికి. దేవుడు ఈ స్థలంలో నివాసం ఉంటాడు. మన మధ్య తన నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. ఇది అది అని ఆ విధంగా మనం దీని గురించి ఆలోచించాలి, దీని గురించి గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇటువంటి పావనమైన స్థలానికి రావాలంటే, ఇటువంటి స్థలంలో అడుగిడాలంటే నీతిమంతులు కూడా జంకుతారు. ఎందుకంటే పరమ పవిత్రుడు ఇక్కడ నివాసం ఉంటున్నాడు. ఇది దైవ సాన్నిధ్యం. అందుకే ఇక్కడికి రావాలంటే ఒకటి భక్తి కావాలి, రెండవది ధైర్యం కావాలి. అయినా ఇది దేవుని సన్నిధి కాబట్టి నమ్మకంతో అందరూ ఇక్కడ అడుగు పెట్టాలి. ఈ నేపథ్యంలో బైబిల్లోని ఇరవై నాలుగో కీర్తనను చదువుదాం. ఈ కీర్తన ఒక ప్రక్క ప్రశ్న వేస్తుంది, ఆ ప్రశ్న వేసి దానికి సమాధానం ఇస్తుంది. ఏమని చెబుతుంది? కీర్తనకారుడు ఏమని ప్రశ్నిస్తున్నాడు? ప్రభు, నీ పర్వతమును ఎక్కుటకు అర్హుడెవడు? నీ పవిత్ర మందిరములో అడుగిడుటకు యోగ్యుడెవడు అంటున్నాడు. అలా ప్రశ్న వేసి మళ్ళీ తానే సమాధానం ఇస్తాడు. ఏమంటాడు? దు ఆగవద్దు, నువ్వు చెప్పాలి, నేను చెప్తాను.
నిర్దోషమైన చేతులు కలవాడు.
దుష్క్రియలు చేయనివాడు, దుష్క్రియలు చేయనివాడు, దురాలోచనలు లేనివాడు, విగ్రహములను ఆరాధింపనివాడు, అబద్ధ ప్రమాణములు చేయని వాడు ఎవడో వాడే నీ మందిరములో అడుగిడుటకు అర్హుడు, యోగ్యుడు అని చెబుతున్నాడు. దుష్క్రియలు చేయనివాడు అంటే తప్పుడు పనులు చేయనివాడు. రెండవ వాడెవడు? దురాలోచనలు లేనివాడు. ఒక పని చేయాలంటే మొదట ఆలోచన చేయాలి. అటువంటి ఆలోచనలు కలిగిన వాడు కూడా నీ స్థలంలో అడుగు పెట్టలేడు అంటాడు. దుష్క్రియలు చేయనివాడు, దురాలోచనలు లేనివాడు, విగ్రహములను ఆరాధింపనివాడు, అబద్ధ ప్రమాణములు చేయని వాడెవడో వాడే నీ మందిరములో అడుగిడటానికి అర్హుడు, యోగ్యుడు అని చెబుతున్నాడు.
అతని యొక్క ఏకసుతుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తు సృష్టించిన ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్యక నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారముకు లోనై పాటుపడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళము దిగి మూడవ నాడు చనిపోయిన వారి నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చుని ఉన్నారు. అక్కడ నుండి జీవించు వారకును చనిపోయిన వారకును తీర్పు చేయుటకు వచ్చెను. పవిత్రాత్మను విశ్వసించున్నాను. పవిత్ర కథోలిక సభను, పునీతుల వారి సంబంధ ప్రయోజనం విశ్వసిస్తున్నాను. పాపముల మన్నింపును విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానమును విశ్వసిస్తున్నాను. నిత్య జీవమును విశ్వసించున్నాను. ఆమేన్.
ప్రతిష్ఠ మహోత్సవమున పరలోక తండ్రిని మనకు అవసరమైన వరముల కోసం భక్తితో వేడుకుందాము.
విశ్వశ్రీ సభను పరిపాలించు మన జగద్గురువైన ఫ్రాన్సిస్ పోపు గారి కొరకు, మన మేత్రాసన పీఠాధిపతులు మహాగణ జోసెఫ్ రాజారావు గారి కొరకు, మన యాజకులందరి కొరకు మరియు కన్యాశ్రీలందరి కొరకు ప్రార్థించుదాం. మంచి కాపరి అయిన క్రీస్తువు వారికి అప్పగించిన మందను వారు వివేకముతో కాచి కాపాడుటకు కావలసిన శక్తిని వసగమని అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. యేసు తిరుహృదయ దేవాలయ ప్రతిష్ఠ మహోత్సవం జరుపుకుంటున్న మన మరియ వెలేరు సంఘము కోసం మరియు జ్యోతీనగర్ విచారణ కోసం విచారణకర్తలు ఫాదర్ చేప్రోలు తంబి ఫాదర్ గారిని, జేఎంజీ కన్యాస్త్రీలను, ఉపదేశుల కొరకు, విచారణలోని కథోలిక సంఘ సభ్యుల కోసం ప్రార్థించుదాం. ఆయన కృపా సహాయముతో మనందరి మధ్య శాంతి సమాధానము, సఖ్యత వర్ధిల్లాలని, క్రైస్తవ విలువలతో కూడిన కుటుంబ జీవితము జీవించుటకు కావలసిన శక్తిని దయచేయమని అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి.
నీకు మొరపెట్టుకొను నీ ప్రజలపై దయ చూపి ఈ దేవాలయ ప్రతిష్ఠ మహోత్సవమును కొనియాడు నీ బిడ్డలు కాంక్షించినవి దయచేయమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
పరిపూర్ణ
మరి శిష్యులు అర్పణ తీసుకొస్తారు. మరి శిష్యులమ్మా అర్పణలు ఇక్కడ అర్పణ తీసుకొస్తారు. మీరు గాయాలు మధ్య రావాలండి, మధ్య గాయాన్ని ఆశీర్వదిస్తారు. మధ్య గాయము మధ్య గాయాలండి మధ్యలో.
అర్పణ హృదయార్పణ లీలార్పణ దివ్యార్పణ ప్రియార్పణ
అర్పణ తీసుకొస్తారు, తీసుకురావాలమ్మా, తొందరగా రావాలి.
సమర్పింతుము.
పూరిత హృదయముతో అర్పింతును, నాకున్నదంతయు సమర్పింతును, మనసార ఉదమార అర్పింతును. దేవా మనసార ఉదమార అర్పింతును, నా పేద కానుక సమర్పింతును, నా పేద కానుక సమర్పింతును. అర్పణ హృదయార్పణ దీనార్పణ దివ్యార్పణ ప్రియార్పణ ప్రేమార్పణ పూజార్పణ అర్పింతును. నా సకలము మనసార నీకు సమర్పింతును, మనసార నీకు సమర్పింతును. దివ్యార్పణ ప్రియార్పణ ప్రేమార్పణ పూజార్పణ ఈ కృతజ్ఞతార్పణ అర్పింతును. నా సకలము మనసార నీకు సమర్పింతును. పరిపూర్ణ హృదయముతో అర్పింతును, పరిపూర్ణ హృదయముతో అర్పింతును, నీ దీన కానుక సమర్పింతును, నీ దీన కానుక సమర్పింతును.
ప్రభు మీతో ఉండునుగాక.
నీ ఆత్మతో ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి.
ప్రభువైపు త్రిప్పి ఉన్నాము.
మన దేవుడైన ప్రభునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభు అయిన దేవా, పావన పిత, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఎచ్చోటను నీకు కృతజ్ఞతావందనములు మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము.
సర్వాధిపతి అయిన సర్వేశ్వరుడు పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు మన ప్రభువు. పరలోకములు భూలోకములు నీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసానా, మహోన్నతమున హోసానా. ప్రభువు నామమున
కావున ఏలిన వారా, ఈ కానుకలను నీ సముఖమునకు తెచ్చి ఉన్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలు కొనుచున్నాము. ఈ విధమున ఇవి మా ప్రభువును నీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతని ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనను నెరవేర్చుచున్నాము. అతడు అప్పగింపబడిన రాత్రి అప్పమునందుకొని నీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచూ ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముననే భోజనానంతరము పాత్రమునందుకొని నీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచూ ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారవోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
ఎదురు చూచు మేము ఈ పవిత్ర జీవన బలిని కృతజ్ఞతతో నీకు అర్పించుచున్నాము. నీ పవిత్ర శ్రీ సభ యొక్క కానుకను ప్రీతితో వీక్షింప బ్రతిమాలుచున్నాము. తన మరణము ద్వారా మమ్ము నీతో సఖ్యపరచిన నీ కుమారుని బలిని స్వీకరింపుము. మేము అతని శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి అతని యందు ఏక శరీరము ఏక మనస్సు కలిగి ఉండునట్టులా దయచూపుము.
అతడు మమ్ము నీకు నిత్యార్పణముగా రూపొందించునుగాక. నీవు ఎన్నుకొనిన పుణ్యాత్ములతోను, ముఖ్యముగా పవిత్ర కన్యకయు దేవమాత అయిన మరియమ్మతోను, ఆమె నిగ్రహవరుడైన పరిశుద్ధ యోసేపుతోను, ధన్యులకు నీ అపోస్తలులతోను, వేద సాక్షులతోను, సకల పునీతులతో పాటు మమ్మను మోక్ష భాగ్యమునకు వారసులను చేయుము. ఏలయనగా వీరి విజ్ఞాపన ప్రార్థన నిరవధిక సహాయముపై మేము ఆధారపడి ఉన్నాము.
ఓ ప్రభువా, మమ్ము మీతో సఖ్యపరచు ఈ బలి లోకమంతటికి శాంతిని శ్రేయస్సును ప్రసాదించినట్లు బ్రతిమాలుచున్నాము. ఈ లోకమున యాత్ర చేయు మీ శ్రీ సభను, నీ సేవకుడగు మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా రాజాబాబు పీఠాధిపతిని, తదితర పీఠాధిపతులను, గురువులందరినీ, నీవు సంపాదించుకొనిన ప్రజలందరినీ విశ్వాసమందును ప్రేమయందును దృఢపరపుము. మీ చిత్త ప్రకారము మీ సముఖమున చేరియున్న ఈ ప్రజల మనవులను ఆలకింపుము. దయగల తండ్రి, నలుదశల చెదరియున్న మీ బిడ్డలందరినీ కనికరించి నీతో ఐక్యపరచుకొనుము.
చనిపోయిన మా సహోదరి సహోదరులను, ప్రత్యేకంగా ఫాదర్ పోలెమెట్ల జ్వాకీము అను మీ సేవకుని జ్ఞాపకముంచుకునుము. మరియు నీ ప్రేమైంది లోకమును వీడిన వారందరినీ దయతో నీ రాజ్యంలో చేర్చుకునుము. మేము నాచట చేరి నీ మహిమను వీక్షించుచు నిత్యానందమును పొందుదుముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. అతని ద్వారా నీవు సకల మేలులను లోకమునకు దయచేయుచున్నావు.
పరలోకమందు ప్రభువా, అన్ని కీడులను మమ్ము రక్షింపుము. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుము. మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలయనగా నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపములను పరిహరించు ప్రభువు. గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రురాలను కాదు, కానీ మీరు మాట పలికిన నా ఆత్మ స్వస్థత పొందును. ప్రభు ప్రసాద విందు, ఇది వర ప్రసాద విందు, ప్రభు యేసు బలియాగ పరమాద్భుత విందు. లయమునరారే ప్రియమునరారే విందులోన పాల్గొనరారే, లయమునరారే ప్రియమునరారే విందులోన పాల్గొనరారే, చేకొనరారే లోకొనరారే భక్తితో గైకొనరారే. సప్రసాద విందు, దివ్య సప్రసాద విందు, ప్రభు క్రీస్తు అందించు పరలోక విందు. ప్రభు ప్రసాద విందు, ఇది వర ప్రసాద విందు, ప్రభు యేసు బలియాగ పరమాద్భుత విందు. ప్రభుని విందును అందుకున్న భాగ్యవంతులారా, ప్రభుని విందులో పాల్గొనగా అర్హులైన వారా. ప్రభుని పిలుపును అందుకున్న భాగ్యవంతులారా, ప్రభుని విందులో పాల్గొనగా అర్హులైన వారా. పరిశుద్ధ శ్వేత వస్త్రమును ధరించి రండి, ప్రభు క్రీస్తు దివ్య దేహమును స్వీకరించరారండి. పరిశుద్ధ శ్వేత వస్త్రమును ధరించి రండి, ప్రభు క్రీస్తు దివ్య దేహమును స్వీకరించరారండి. లయమునరారే ప్రియమునరారే విందులోన పాల్గొనరారే, లయమునరారే ప్రియమునరారే విందులోన పాల్గొనరారే, చేకొనరారే లోకొనరారే భక్తితో గైకొనరారే. సప్రసాద విందు, దివ్య సప్రసాద విందు, ప్రభు క్రీస్తు అందించు పరలోక విందు. ప్రభు ప్రసాద విందు, ఇది వర ప్రసాద విందు, ప్రభు యేసు బలియాగ పరమాద్భుత విందు.
మన్నా విందును మరిపించే మధురమైన విందు, మృత్యుకోరను పెకలించే నిత్య జీవ విందు. మన్నా విందును మరిపించే మధురమైన విందు, మృత్యుకోరను పెకలించే నిత్య జీవ విందు. లోక పాపములు పరిహరించే సిలువార్పణ విందు, మనతో నిత్యం నివసించే ఇమ్మానుయేలు విందు. లోక పాపములు పరిహరించే సిలువార్పణ విందు, మనతో నిత్యం నివసించే ఇమ్మానుయేలు విందు. జయమునరారే ప్రియమునరారే విందులోన పాల్గొనరారే, లయమునరారే ప్రియమునరారే విందులోన పాల్గొనరారే, చేకొనరారే లోకొనరారే భక్తితో గైకొనరారే. సప్రసాద విందు, దివ్య సప్రసాద విందు, ప్రభు క్రీస్తు అందించు పరలోక విందు. ప్రభు ప్రసాద విందు, ఇది వర ప్రసాద విందు, ప్రభు యేసు బలియాగ పరమామృత విందు.
విచారణ కొరకు, అదేవిధంగా డయాసిస్ కొరకు ప్రార్థన చేద్దాం. క్రీస్తుని ఆత్మమా, క్రీస్తుని శరీరమా, క్రీస్తుని రక్తమా,
నన్ను పరిశుద్ధపరచండి, నన్ను రక్షించండి, నాకు తృప్తి కలుగునట్లు కరుణించండి,
క్రీస్తుని ప్రక్కల నుండి కారిపడిన నీళ్ళ, క్రీస్తు అనుభవించిన కష్టమా?
నన్ను కడగండి, నాకు ధైర్యము కలుగునట్లు చేయండి, నా ప్రార్థన ఆలకించండి, నన్ను దాచుకొనండి, చేయకండి,
ఓ మంచి యేసువా, మీ గాయము లోపల నేను ఎడబాయినట్లు దుష్ట శత్రువుల చేతిలో దొరకకుండా నా మరణ సమయమందు నన్ను మీ సన్నిధికి, అప్పుడు మీ పునీతులతో కూడా ముగింపు లేని కాలము.
నన్ను కాపాడండి, మీరు నన్ను పిలుచుకొనండి, రాచేయండి, నేను మిమ్మును స్తుతింతును గాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థించుదము.
అందరు చేతులు జోడించి ప్రార్థించండి.
ఓ ప్రభువా, మేము ఇప్పుడు స్వీకరించిన పవిత్ర వరముల ద్వారా మా యందు నీ సత్యమును గూర్చిన జ్ఞానమును పెంచుము. తత్ఫలితముగా మేము నీ పవిత్రాలయములో సదా నిన్ను ఆరాధింతుముగాక. నీ దివ్య సన్నిధిలో పునీతులందరితో పాటు నీ మహిమలో భాగస్థులమగుదుముగాక. మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
తండ్రి గారు ఎంతో పెద్ద మనసుతో వెంటనే స్పందించి మరి ఇంజనీర్ గారు సోమయ్య గారికి ఫోన్ చేసి వెంటనే ఆ గ్రామానికి వెళ్ళండి, ఆ దేవాలయ పరిస్థితులు గమనించండి, ఫోటోలు తీసి నాకు పంపించండి అని చెప్పి ఆ, మరి మాట చెప్పి తర్-, తర్వాత వెంట వెంటనే పనులు ప్రారంభించడం జరిగింది.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ శిరములను వంచి దేవుని దీవెనకై ప్రార్థించండి. ఈ దేవాలయ ప్రతిష్ఠ మహోత్సవమునకు మిమ్ము చేరవనిచ్చిన ఇహపరముల ప్రభువైన సర్వేశ్వరుడు తన స్వర్గపు ఆశీస్సులను మీపై మెండుగా కురిపించునుగాక. అన్ని తావులకు చెదిరిపోయిన తన బిడ్డలను తన కుమారుని యందు చేరదీయ తలపెట్టిన సర్వేశ్వరుడు మిమ్ము తన ఆలయముగాను పవిత్రాత్మ నివాస స్థలముగాను రూపొందించునుగాక. దేవుడు మిమ్ము పూర్తిగా శుద్ధి చేసి మీ యందు వసించు సర్వ పునీతులతో పాటు మిమ్ము స్వర్గానందమునకు వారసులను చేయునుగాక. సర్వశక్తుల సర్వేశ్వరుని ఆశీర్వాదం మీపై వేంచి సదా మీతో ఉండునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున. మనం వెళ్లే ముందు ఇంకొకసారి మన పూజ్య గురువులు జోసెఫ్ ఫాదర్ గారిని, తంబి ఫాదర్ గారిని మనపూర్వకంగా అభినందిస్తున్నాను. చివరి రోజుల్లో చాలా పనులు ఉన్నాయి ఉన్నాయి ఆయన ప్రోత్సాహంతో అన్ని పనులు స- సక్రమంగా నెరవేరాయి. ఈరోజు మీకు ఇటువంటి అందమైన ఆలయం ఆ, ఈరోజు మనం అందించగలిగాం. కాబట్టి ఫాదర్ గారిని అభినందిస్తూ ఇంకోసారి చ- గట్టిగా చప్పట్లు కొడదామా? సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.
మరి తండ్రి గారికి దుస్సాలువతో దుస్సాలువతో అదేవిధముగా బొకేతో అదేవిధముగా చిరు కానుకను కూడా తండ్రి గారికి సమర్పిస్తున్నారు. Thank you తండ్రి గారా, thank you teacher. అదేవిధముగా సంఘ పెద్దలు మరి ఉపాధ్యాయ ఉపదేశి పొట్ల సురేష్ మాస్టర్ గారు తండ్రి గారిని మరి దుస్సాలువతో సంఘ పెద్దలు మరియు వెలేరు సంఘ పెద్దలు తండ్రి గారిని మరి దుస్సాలువతో అదేవిధముగా బొకేతో సన్మానం చేస్తున్నారు. దయచేసి చప్పట్లతో వారికి ధన్యవాదాలు తెలియ మరి వారి దంపతులు ఇరువురు కూడా ఝాన్సీ టీచర్ గారు, సురేష్ మాస్టర్ మరి తండ్రి గారికి సన్మానం చేస్తున్నారు. Thank you తండ్రి గారా, thank you master Jhansi గారు. దయచేసి ఫ్లవర్ బొకేతో దుస్సాలువతో తండ్రి గారిని జ్యోతినగర్ ప్యారిష్ కౌన్సిల్ మెంబర్స్ రాజు గారు, విశ్వనాథం గారు, లుతిరెడ్డి గారు, సాల్మన్ రాజు గారు, వార్డెన్ సాల్మన్ రాజు గారు వీరందరూ కూడా తండ్రి గారిని సన్మానం చేస్తున్నారు. Thank you తండ్రి గారా. మరి ఈ ఈ సమయంలో.
మరియు వెలేరు గ్రామానికి చెందినటువంటి మరీదళ సభ్యులు తండ్రి గారిని దుస్సాలువతో మరీదళ సభ్యులు తండ్రి గారిని సన్మానం చేస్తున్న దయచేసి చప్పట్లు కొడదాం. చప్పట్లు కొడుతూ వారికి అభినందనలు తెలియచేద్దాం. ఎందుకంటే ఇంత సుందరమైనటువంటి దేవాలయాన్ని మనకు కానుకగా ఇచ్చారు. ఎన్నో సంవత్సరాలుగా మనం ప్రార్థన చేసుకోవడానికి అవకాశం లేదు, కానీ ఈ సమయంలో చక్కని దేవాలయాన్ని అదేవిధముగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సంఘ పెద్దలు, వెలేరు గ్రామము, అదేవిధముగా కానుమోలు గ్రామము, మరి కానుమోలు గ్రామం నుంచి సంఘ పెద్దలు, అదేవిధంగా ఉపాధి ఉపదేశులు తండ్రి గారిని దుస్సాలువతో మరి సన్మానం చేస్తున్నారు. కానుమోలు గ్రామం నుంచి సంఘ పెద్దలు, ఉపాధ్యాయులు, అదేవిధంగా జ్యోతీనగర్ ప్యారిష్ నుంచి సన్మానం చేస్తారు. చప్పట్లు కొడదాము, తండ్రి గారికి అభినందనలు తెలియచేద్దాము. Thank you sisters, thank you తండ్రి గారా. కాకులపాడు గ్రామం నుంచి సంఘ పెద్దలు మరి మరిదళ సభ్యులు కూడా ఉన్నట్లున్నారు. దయచేసి ఆ కానుమోలు గ్రామం నుంచి సంఘ పెద్దలు, కాకులపాడు గ్రామం నుంచి సంఘ పెద్దలు, ఆ గ్రామ ఉపదేశ మాస్టర్ బాలరాజు గారు తండ్రి గారిని దుస్సాలువతో సన్మానం చేస్తున్న చప్పట్లు కొడదాము, తండ్రి గారికి అభినందనలు తెలియచేద్దాము. Thank you తండ్రి గారా. మరి చివరిగా దుస్సాలువతో బొకేతో మరి తండ్రి గారిని సన్మానం చేస్తున్నారు. దయచేసి అందరు చప్పట్లతో అభినందనలు తెలియచేద్దాము.